అసలుకి ఏఐకి ఈ మీరు చెప్తున్న పవర్ స్కేర్సిటీ కానీ వాటర్ స్కేర్సిటీ కానీ అసలు సంబంధం ఏంటి సార్ మీరు ఏఐకి?
వాటర్ కన్జంప్షన్. ఇప్పుడు కంప్యూటింగ్ పవర్ అన్నాను కదా ఇందాక, ఎన్విడియా అంటే ఒక పెద్ద పెద్ద కంప్యూటర్లు, మెషిన్లు ఉంటాయి కదా, వాటిని రూమ్లో పెడతాం కదా, అవి విపరీతమైన హీట్ జనరేట్ చేస్తాయి.
ఓకే
ఎంత కంప్యూటింగ్ పవర్ పెరిగితే అంత హీట్ జనరేట్ అవుద్ది.
ఓకే
ఓకే, ఆ హీట్ జనరేట్ చేసినప్పుడు దానికి ఆపోజిట్గా ఏముండాలి? కూలింగ్ ఉండాలి.
కూలింగ్ ఉండాలి.
ఓకే, ఈ కంప్యూటింగ్ హీట్ పెరుగుతుంది అంటే ఏంటంటే అది హై ఎలక్ట్రిసిటీ వాడుకొని ఎంత కంప్యూటింగ్ పవర్ ఎక్కువ వాడుకుంటే అంత ఎక్కువ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అవుతూ ఉంటుంది.
ఓకే
ఈ రెండు కాంబినేషన్తో అంత హీట్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ హీట్ని తగ్గించడానికి మళ్ళీ మీకు వాటర్ కావాలి.
ఓ
అర్థం- అంటే ఏంటి, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అవుతుంది, వాటర్ కన్జంప్షన్ అవుతుంది. చాట్ జీపీటీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వెర్రీ నేను ఇస్తే, ఇప్పుడు సమ్ పీపుల్, నేను సమ్టైమ్స్ అనుకుంటా ఉంటా, మనం ఎక్కువగా క్వెర్రీలు ఇచ్చేస్తే ఏంటంటే మనం ఎక్కువ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్కి కంట్రిబ్యూట్ చేస్తున్నాం. అర్థమవుతుందా? ఎక్కువ ఎలక్ట్రిసిటీ, ఇప్పుడు ధర్మం, ఇప్పుడు ఈ కోల్ ద్వారా ఎలక్ట్రిసిటీ అనుకోండి, కార్బన్ ఎమిషన్స్ ఎక్కువ వస్తాయి. అంటే ఈ టూల్స్ వాడుతూ ఉన్నప్పుడు మన మనసులో ఉండాల్సిందల్లా ఆల్రెడీ ఏంటంటే, అరే ఇది ఎక్కువ కన్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తగ్గించడం ఎలా అంటే, ఆ ఫార్మేషన్ ఆఫ్ క్వశ్చన్ ముందలే నువ్వు చక్కగా ఒక పేపర్ మీద రాసుకుని థాట్ ప్రాసెస్ పెట్టుకుని అప్పుడు టైప్ కొట్టు. అలా కాకుండా నాలుగైదు సార్లు కొడితే ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది అన్నదన్నమాట. ఒక చిన్న క్వెర్రీ పెడితే నాకు తెలిసి two watt hour electricity consumption అవుతుంది. అలాగే ఒక ఇరవై యాభై క్వశ్చన్లు పెట్టారనుకోండి, నాకు తెలిసి ఒక five hundred M L water consumption equivalent water waste అవుతుంది.
ఓకే
అంటే ఇప్పుడు ఇది ఏంటంటే ఇంత స్ట్రాటజిక్ విజన్ ఉంది కదా, ఫస్ట్ తెలంగాణ మాట్లాడదాం. వీళ్ళ దగ్గర అంత కంప్యూటింగ్ పవర్ ఉందా? వీళ్ళు చెప్పే ఇన్నోవేషన్ చేయడానికి కావాల్సిన కంప్యూటింగ్ పవర్ కావాలి. ఇండియా మొత్తమే పద్దెనిమిది వేల జీపీయూస్ ఆర్డర్ చేస్తే ఇప్పటికి వచ్చింది పదివేలు. సో వీళ్ళు చెప్పిన విజన్ రియలైజ్ కావాలంటే ఫస్ట్ వీళ్ళు ఎస్టిమేట్ చేసి ఎంత కంప్యూటింగ్ పవర్ కావాలి, ఎన్ని జీపీయూస్ కావాలి, మన దగ్గర అది ఉందా లేదా. వాళ్ళు చెప్పే ఇన్నోవేషన్స్, స్ట్రాటజీలు అవన్నీ చూస్తే చాలా బిగ్ స్కేల్ అవి, రైట్? ఒక యాభై వేలు జీపీయూస్ కావాలంటే దాదాపుగా మీకు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఎంత అవుద్ది ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, పెట్టగలరేమో చూద్దాం. ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్లాన్ మొత్తం చేయాలంటే నా గెస్టిమేట్ ఒక పదివేల కోట్లన్నా కావాలి మినిమం. ఇది తెలంగాణ స్ట్రాటజీని, ఏఐ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయాలంటే మొత్తం మీద ఒక పదివేల కోట్లన్నా కావాలి, నా నా అభిప్రాయం అది. ఓకే, కాబట్టి ఈ పదివేల కోట్లు ఎక్కడ వస్తాయి? మొత్తం ఇండస్ట్రీ ప్లస్ IT budget మొత్తం కలిపి మూడు వేల కోట్లు ఉన్నట్టుంది తెలంగాణలో, right? Okay, public private partnership ఏదో చేస్తూ ఉండొచ్చు. So vision is good, but computing power ఎక్కడి నుంచి తెస్తారు? ఒకవేళ మీరు అంత కంప్యూటింగ్ పవర్ తీసుకుగలిగినా మీ దగ్గర ఇప్పుడు ఉన్న పవరు వాటర్ సరిపోతాయా? ఇప్పుడు పవర్ కట్స్ ఉన్నాయి కొన్ని చోట్ల.
అవును.
మరి ఇంకా నువ్వు ఏఐ పెట్టేస్తే దానికే నువ్వు ఎలక్ట్రిసిటీని కనుక ఎక్కువగా వాడుకుంటే కామన్ పీపుల్ మీద పడే ఎఫెక్ట్ ఏంటి? ఓకే, వాటర్ స్కార్సిటీ ప్రతి కంట్రీ ప్రతి స్టేట్లోనూ ఎక్కువైపోయింది. ఒకవేళ నేను ఏఐ ఇదే విధంగా కనుక ట్రాన్స్లేట్ చేస్తే ఈరోజు వాటర్ కన్జంప్షన్ హైదరాబాద్లో ఎంత ఉంటే రేపు ఏఐ వచ్చిన తర్వాత ఎంత ఉంటుంది? ఓకే, కాకపోతే వాళ్ళు ఒక ఎనర్జీ పాలసీ అని ఒకటి పెట్టారు, అంటే విండ్ ఎనర్జీ జనరేట్ చేద్దాం, సోలార్ ఎనర్జీ జనరేట్ చేద్దాం అని. కానీ ఇదంతా హ్యూమంగస్ విజన్.
గవర్నమెంట్స్ యూజువల్గా చాలా స్లోగా ఉంటాయి మీకు. ప్రైవేట్ ఆర్గనైజేషన్సే చాలా స్లోగా ఉంటాయి. ఇప్పుడు ఇంత పెద్ద విజన్ ట్రాన్స్లేట్ చేయడానికి ఎన్నేళ్లలో చేస్తారు? ఐదేళ్లలో చేస్తారా? ఇంపాసిబుల్. పదేళ్ల కొంత పాసిబుల్, పదిహేను ఏళ్ళ తెలియదు. సో సో సాడ్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకో గవర్నమెంట్ మారిపోయిన తర్వాత పాలసీస్ మారిపోతాయి. ఇప్పుడు చే స్టార్ట్ చేసిన ఇనిషియేటివ్స్ మళ్ళీ వాటిని వాళ్ళు ఇంకో రీబ్రాండ్ చేయటం అనో, లేకపోతే నాకు పేరు రావాలని చెప్పేసి ఇంకో కొత్త పేరు పెట్టి చేయటం అనో ఇలా జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
సో ఇన్ని కన్స్ట్రైంట్స్ మధ్యన వీళ్ళు ఎలా చేస్తారనేది ఒక ప్రశ్న ఇక్కడ.
Okay.
But their vision and strategy is phenomenal Telangana వరకు.
Telangana గవర్నమెంట్‌లో.
Okay, maybe because of the secretary who has been there for last nine years.
What about A P?
ఇప్పుడు అతను ఏంటంటే ప్రతి కంట్రీలు తిరుగుతున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళతో కలుస్తున్నాడు.
హ్మ్.
ఆటోమేటిక్గా ఏంటంటే he got that knowledge to direct also. Most of the I A S officers don't have the capacity and capability.
హ్మ్.
వాళ్ళు చెప్పి నాకు ఎలా ఇది చెయ్యని శక్తి ఉండదు వాళ్ళకి. They are all administrative officers, but they are not capable enough to tell. Consultants వస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు కానీ వీళ్ళు అంత పార్టిసిపేట్ చేయరు.
హ్మ్.
నా ఒపీనియన్ ఇతను అది చేంజ్ చేశాడు ఇక్కడ ఉన్న Jayesh Ranjan.
Okay.
Okay, this is first point.
Okay.
ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇంకా పాపం నైన్ మంత్స్. ఓకే, నాకు తెలిసి ప్రీవియస్ గవర్నమెంట్లో టెక్నాలజీకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు.
Definitely.
అక్కడక్కడక్కడ ఇచ్చారు, బట్ I don't say ఒక స్ట్రా ఒక స్ట్రాటజిక్ ఇనిషియేటివ్గా అన్ఫార్చునేట్గా టెక్నాలజీని కన్సిడర్ చేయలేదు.
తక్కువ. చాలా తక్కువ. యాహ్!
అది ఇప్పుడు కామెంట్స్ ఏంటంటే వీళ్ళు వచ్చి ఓన్లీ టెక్నాలజీ మాట్లాడుతున్నారు, ప్రజలు మర్చిపోతున్నారని ఇంకో కంప్లైంట్ కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద.
ఓహ్! సో, తెలంగాణ గవర్నమెంట్‌కి ఇలాగ స్ట్రాటజిక్ ప్లాన్ ఉంది అని వినడానికి కూడా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. So, compare to okay. No comparison at all. A P గవర్నమెంట్‌లో చూసుకున్నట్లయితే లాస్ట్ గవర్నెన్స్ చూస్తే అక్కడ IT infrastructure గానీ, ఇన్వెస్ట్‌మెంట్స్ కానీ, కంపెనీస్ రావాలి అని, ఇది కావాలి అని చెప్పడానికి నిజంగానే అక్కడ లేదు అన్నది మనకి స్పష్టంగా కనిపించింది. సో, ఇప్పుడు గవర్నెన్స్ మారింది. సీబీఎన్ వచ్చారు. సీబీఎన్ వచ్చారు అంటే ఇలాగా అనుకుంటారు. విజనరీ లీడరు, ఐటీకి సంబంధించిన మనిషి, చాలా స్టూడెంట్స్‌కి కానీ, ఎంప్లాయీస్‌కి కానీ ఐటీకి సంబంధించి పెద్దపీట వేస్తారు అన్నది ఉన్నది. ఈ అబ్సెషన్ కూడా, ఏఐకి సంబంధించిన అబ్సెషన్ కూడా చాలా గట్టిగా వినిపిస్తుంది అటు సైడ్. ఇప్పుడు ఫండ్స్ పరంగా మీరు చెప్పిన ఈ స్కార్సిటీస్ సంబంధించి కూడా అంత ఉందా లేదా అన్నది it's really question mark. So, what is your take on that?
C A P government Chandrababu గారు యూజువల్గా పాజిటివ్ ఏంటంటే ఆయనకి విజన్ ఉంటుంది.
హ్మ్.
చాలామంది పాపం రెడిక్యూల్ చేస్తారు అదంతా, I don't believe. ఎప్పుడైనా సరే మనం ఒక గొప్పది అచీవ్ కావాలంటే ఫ్యూచర్ని డిజైన్ చేసే శక్తి ఉండాలి. అంటే రెండు వేల ఇరవై మీరు రెండు వేల నలభై ఏడు అంటే టూ మచ్ కావచ్చు అని అంటారు, కానీ మీరు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంటే వాళ్ళు రెండు వేల డెబ్బై ఒకటి గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఎప్పుడైనా విజనరీస్ ఏంటంటే ఒక ముప్పై నలభై కంట్రీస్ కాబట్టి ఇవి నలభై యాభై ఏళ్ళు ahead of the time think చేసి అక్కడికి అనుగుణంగా కావాల్సిన మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, అది రోడ్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కావచ్చు, పవర్ కావచ్చు, డిఫరెంట్ సిస్టమ్స్ని, అలాగే IT కావచ్చు. ఓకే, ఇక్కడికి వస్తే వాళ్ళ అబ్సెసివ్ నేచర్ అని అన్నారు కదా, న్యాచురల్గా చంద్రబాబు గారు passionate about technology.
Technology. Yeah!
Okay, there is nothing wrong in that.
Definitely.
కానీ ఒక కోర్స్ కరెక్షన్ నా ఒపీనియన్లో చేయాల్సింది ఏంటంటే, ఆయన ప్యాషను సిటిజన్ వాల్యూగా ట్రాన్స్లేట్ అవుతుందా లేదా, అది ప్యాషన్గా ఒక ఓన్లీ ఒక రూమ్స్లోనే మిగిలిపోతుందా, ఆయనకి ఆయన ప్యాషన్ అండ్ విజన్ని ట్రాన్స్లేట్ చేయడానికి కావాల్సిన బ్యూరోక్రాట్స్ ఉన్నారా?
హుహు.
అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే డిపార్ట్మెంట్ హెడ్స్ కావచ్చు. ఏంటంటే నేను ఒక గ్రేటర్ విజన్ ఇస్తాను, కానీ అన్ఫార్చునేట్గా ఆ విజన్ అర్థం చేసుకునే శక్తి ఉన్న నెక్స్ట్ లెవెల్లో ఎగ్జిక్యూషన్ టీం లేనప్పుడు ఆ విజన్ మిత్ అవుతుంది. అందుకనే అక్కడ కామెంట్స్ ఎందుకు వస్తాయంటే, విజన్ మాట్లాడుతున్నావు, నీకు ఎనర్జీ ఉంది, ప్యాషన్ ఉంది, కానీ ట్రాన్స్లేషన్ చేసే ట్రాన్స్లేషన్ చేసే కెపాసిటీ ఉందా అంటే నాకు డౌట్. First point.
Okay.
ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఆయన హైదరాబాద్లో, తెలంగాణలో ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఒక ఎక్స్ట్రాడినరీ క్రూని తయారు చేసుకున్నారు. అది ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు. అన్ఫార్చునేట్గా అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్స్కి ఇప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్స్ చూసుకుంటే వెరీ క్యాండిడేట్, నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్స్ క్వాలిటీ చాలా తక్కువ. ఓకే, వాళ్ళ ఎబిలిటీస్ కూడా తక్కువనే నా పర్సనల్ అభిప్రాయం.
హుహు.
People may comment on me.
okay. Okay.
ఆ కమిట్మెంట్, ఓకే, ఆ ప్యాషన్, ఈ కంట్రీకి చేయాలి, ఈ రాష్ట్రానికి చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారా, లేకపోతే చంద్రబాబు గారిని హ్యాపీగా ఉంచాలి, లోకేష్ గారిని హ్యాపీగా ఉంచాలి, లేకపోతే ఇక్కడ రేవంత్ గారిని హ్యాపీగా ఉంచాలనే యాటిట్యూడ్లో పనిచేస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అది ప్రయారిటీ అయినప్పుడు ఈ విజన్లు ఇవన్నీ ఏవి ఓన్లీ పేపర్ టైగర్స్గానే ఉంటాయి కానీ ట్రాన్స్లేట్ కావు. First point. So first నా కన్సర్న్ ఏంటంటే ఆయన చెప్పిన విజన్ని ఒక కిందకి లెవెల్కి కూడా తీసుకెళ్ళి ఒక బ్లూ ప్రింట్ అనేది ఎగ్జిక్యూటబుల్, ఒక ఎగ్జిక్యూషన్ లెవెల్కి తీసుకొచ్చారా లేదా అంటే నాకు తెలిసి దాన్ని ఇంకా తీసుకురాలేదు.
ఓకే.
ఎగ్జిక్యూషన్ లెవెల్లో తీసుకొచ్చినప్పుడే అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ, ఇంకా ఈకో సిస్టంలో ఉన్న పార్ట్నర్స్ కానీ అర్థం చేసుకుంటారు. Otherwise it looks like only theory. Okay, next ఏంటంటే అక్కడ కూడా కొన్ని స్టార్ట్ చేశారు, కానీ హోలిస్టిక్ వ్యూ ఉందని నేను అనుకోవట్లేదు.
హ్మ్. Okay.
For example Wadhwani foundation అనే వాళ్ళతో టైప్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే Artificial Intelligence మొత్తాన్ని తీసుకొచ్చేసేసి గవర్నమెంట్లో పెడితే ఎలా ఉపయోగపడుతుంది అంటే, గవర్నమెంట్ ఒక కలెక్టర్ ఒక ఆయన ఉన్నారు నాకు ఫ్రెండ్, ఇది ఒక సంవత్సరం క్రితం, సంవత్సరంన్నర క్రితం చాట్ జీపీటీ వచ్చినప్పుడు కాల్ చేశారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఎక్కడ ఇది ఉపయోగపడుద్ది అనేది. ఇప్పుడు వచ్చిన ఈ యంగ్ జనరేషన్కి పాత వాళ్ళు ఏంటంటే మీరు చూడండి, సెక్షన్ సూపరింటెండెంట్ లేకపోతే ఆఫీసర్కి ప్రతిదీ అసలు ఏ క్లాజ్ ఏంటి, ఏ పాలసీ ఏంటి, ఏ లైన్ ఏంటి అనేది వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోతుంది.
అవును.
ఎక్కడ ఏది వాడాలి, తప్పు చేయరు. ఇప్పుడు వచ్చిన జనరేషన్లో అంత నాలెడ్జ్ లేదు, కన్సర్న్ అది. అందుకని ఒక చాట్ జీపీటీ లాంటి తయారు చేసి మన policies, for example revenue department ఉందనుకోండి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న పాలసీస్, యాక్ట్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అన్నిటినీ ఈ చాట్ జీపీటీ లాంటి ఒక చాట్ ఒక ఒక బాట్ని తయారు చేసి ట్రైనింగ్ ఇచ్చేస్తే వాడు నేర్చుకోవాల్సిందల్లా క్వశ్చన్ వేయటం.
ఈ సిట్యుయేషన్కి నాకు ఏ పాలసీ వాడాలి అంటే పాలసీ ఇచ్చేస్తుంది, ఏ ఫామ్ కావాలంటే ఫామ్ ఇచ్చేస్తుంది. అంటే ఎర్రర్స్ తగ్గుతాయి, అంతే కదా.
అవును.
సో ఇక్కడ వీళ్ళు మంచి ఇనిషియేటివ్ తీసుకున్న నా ఒపీనియన్ ఏంటంటే, నిజంగా వద్వానీ ఫౌండేషన్ కమిట్మెంట్ ఏంటి ఫస్ట్ పాయింట్, వాళ్ళు ఈ మొత్తం ఏపీ గవర్నమెంట్లో ఉన్న ఈ గవర్నెన్స్ అందరినీ చేంజ్ చేయాలి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎంప్లాయీస్ లెటెస్ట్ టేక్ ఒక మూడు లక్షలు ఉన్నారనుకుందాం.
హ్మ్.
నేను మూడు లక్షలని వన్ అండ్ హాఫ్ ల్యాక్ లేకపోతే టూ ల్యాక్ పీపుల్తోనే చేయాలనుకుంటున్నాను. లేకపోతే నాకు ఏ ఎందుకు, నాకు ఏ ఏజెంట్స్ కావాలి. ఓకే, మళ్ళీ నువ్వు నేను అలా కాదు అనుకున్నప్పుడు స్ట్రాటజీ మార్చాలి. ఓకే, సో ఏఐని తీసుకొచ్చి నేను గవర్నెన్స్లో పెడతాను అంటే మ్యాక్సిమం హ్యూమన్ ఇంటర్వెన్షన్స్ తగ్గిపోవాలి.
హ్మ్. తగ్గిపోతాయి.
Human interventions తగ్గిపో అలా అవసరంలా అబద్ధ జాబ్స్ వెళ్ళిపోవటం అనేది పాతకాలపు థింగ్.
half of the jobs ఇంకా అంతే. హుహు.
ఈ వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళలేకుండా కొత్త స్కిల్స్ ఏం డెవలప్ చేయాలనే స్ట్రాటజీ ఉండాలి.
యాహ్!
ఇప్పుడు నాలుగో పారిశ్రామిక విప్లవంలో తీసే అన్నారు, ఐదో పారిశ్రామిక విప్లవంలో తీయొద్దు, వాళ్ళని అప్స్కిల్ చేసి ఎలా వాడుకోవాలో చూడు అన్నారు.
హ్మ్.
అంటే రెండు పారిశ్రామిక విప్లవాలకి డిఫరెన్స్ అది.
యెస్.
అంటే మానవత్వం అనేది ఇంపార్టెంటు.
యెస్.
ఊరికే నేను మూడు లక్షల మంది ఉంటే లక్షన్నర తీసేస్తాను కాదు, మూడు లక్షల మందిలో లక్షన్నర మంది వాడుకుంటున్నాను. ఈ లక్షన్నర మందిని ఇంకా నేను ప్రిపేర్ చేస్తే ఇంకా ఎక్కువ వర్క్ చేయొచ్చు, ఇంకా బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయొచ్చు అనే థాట్ ప్రాసెస్ రావాలి.
ఎగ్జాక్ట్‌లీ.
అది నాకు తెలిసి వాళ్ళకి ఆ రోడ్ మ్యాప్ ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఓకే, జస్ట్ తీసుకొచ్చి ఏ పెట్టేద్దాం, ఒక చిన్నది చేసేద్దాం అన్నది దాంతో ఏం అవ్వదు. కాబట్టి అది చూడాలి ఇంకా మనం వద్వాని ఫౌండేషను, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. అలాగే లాస్ట్ టెన్యూర్లో చంద్రబాబు గారు ePragati అని ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు.
హుహుహు.
అది మొత్తం గవర్నెన్స్ అంతా కూడా ఆటోమేట్ చేద్దామని. అప్పటికి డిజిటల్ అప్పుడే స్టార్ట్ అయింది, ఇంత లేదు. సో అప్పుడు మీరు పెట్టిన వందల కోట్లు దాన్ని లెవరేజ్ చేస్తున్నారా, లేకపోతే అది అలా వదిలేశారా, దాన్ని వేస్ట్ చేస్తారా? అది పబ్లిక్ మనీ, అది అది కూడా వాళ్ళు ఆన్సర్ చేయాలి. ఈ ప్రగతిని దీనిలో ఎలా ఇంటిగ్రేట్ చేస్తారు? ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ ప్రగతి అన్ఫార్చునేట్గా అది టేక్ ఆఫ్ అవ్వలేదు నాకు తెలిసినంత వరకు. అంటే ఏమైంది, ఒక నాలుగైదేళ్ళు అది బూజు పట్టిపోయింది. దాన్ని మళ్ళీ తీసి ఇలా ఎలా తీసుకెళ్లాలని చెప్పాలి, రైట్? ఇంకొకటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏఐ మీద స్పెసిఫిక్గా కాకపోయినా లోకేష్ ఏం చెప్పారంటే నేను మూడు నాలెడ్జ్ సిటీని బిల్డ్ చేస్తానని చెప్పాడు ఆయన.
హ్మ్. వాళ్ళకి క్యాపిటలే కొంచెం కష్టం.
ఓకే, ఒకటి అమరావతి, రెండు వైజాగ్, మూడు తిరుపతి.
హ్మ్. అవును.
ఈ మూడు నాలెడ్జ్ సిటీస్ బిల్డ్ చేస్తాను.
కడప.
ఒక చోట ఏఐ క్యాపిటల్ అనేది వైజాగ్ చేస్తారు వాళ్ళు నాకు తెలిసి.
హుహు.
అక్కడ ఏఐ యూనివర్సిటీ పెడదాం.
హుహు.
ఏఐ యూనివర్సిటీ అంటే ఇక్కడ తెలంగాణలో నేను ఐదు లక్షల మందిని ట్రైన్ చేస్తాను, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తాను అన్న యాంగిల్ ఉంది కదా. ఓకే, అది ఒక యాంగిల్ తీసుకొచ్చారు, ఏంటి ఏఐ యూనివర్సిటీ అనేది. రెండోది ఏంటంటే ఇది నేషనల్ లెవెల్ సెంటర్ అని పెట్టి అది రీసెర్చ్ ఇన్నోవేషన్ ప్రమోట్ చేయడానికి ఇంకొక ఎంటిటీ ప్లాన్ చేశారు. ఒకటి ఏఐ యూనివర్సిటీ, రెండోది national level centre for this A I అంటే రీసెర్చ్, ఇన్నోవేషన్, ఇంక్యుబేషన్స్ అవన్నీ ఈ రెండు చేశారు, రైట్?
హ్మ్. entity. హ్మ్.
మూడోది ఏంటంటే ఒక ఐదు మల్టీ డిసిప్లినరీ యూనివర్సిటీస్ పెడతాను అన్నారు.
ఓకే.
అంటే ఏంటంటే ఈ రోజుల్లో ఏ సొల్యూషన్ కావాలన్నా ఒక్క డిసిప్లిన్ సరిపోదు.
హ్మ్.
ఇంజనీరింగ్లో ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చేశాను, నేను మెకానికల్ అంటే కుదరదు. నాకు మెకానికల్ డెప్త్ ఉన్నా మిగతా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ తెలిసి ఉండాలి. ఎందుకంటే సొల్యూషన్స్ డిమాండ్ చేస్తున్నాయి ఇప్పుడు. ఓకే, అందుకని ఈ మల్టీ డిసిప్లినరీ, అలాగే ఆర్ట్స్, సైన్స్, ఆంథ్రోపాలజీ, సైకాలజీ ఇవన్నీ వస్తేనే ఈ రోజుల్లో మనం ఒక కొత్త ఆవిష్కరణ చేయగలుగుతున్నాం.
హ్మ్. అవును.
అంటే ఏం చేశారంటే వీళ్ళు మల్టీ డిసిప్లినరీ స్కిల్స్ ఉన్న యూనివర్సిటీని ఐదు పెడదా ఉన్నారు. ఈ మూడు నాలెడ్జ్ సిటీస్లో ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ఏఐ యూనివర్సిటీ పెడతారు.
ఓకే.
అది మోస్ట్ ప్రాబబ్లీ వైజాగ్లో ఉండొచ్చు, రైట్?
ఓకే.
ఈ నేషన్ నేషనల్ లెవెల్ సెంటర్ అనేది మోస్ట్ ప్రాబబ్లీ అమరావతిలో ఉండొచ్చు. నాకు ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ సరిగ్గా తెలియదు.
ఐడియా. ఓకే.
ఈ ఐదు మల్టీ డిసిప్లినరీ యూనివర్సిటీస్ మళ్ళీ మూడు ప్లేసెస్లో డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే they want to bring the balance.
So, planning అయితే కరెక్టే అయితే.
Okay, ప్లానింగ్ కాదు, నాకు తెలిసిన statement.
Okay.
I think he made the statement at Davos, అంటే that's just two months back, right?
అదే ఆయన స్టేట్‌మెంట్‌లోనే
So but ఆ స్ట్రాటజీ వాళ్ళు పెట్టింది కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏంటంటే, కానీ నేను చెప్పిన విధంగా ఏఐ స్ట్రాటజీ ఇంకా స్ట్రాంగ్గా లేదని నా పర్సనల్ అభిప్రాయం.
అవును.
Okay, so they also have an obsession for టెక్నాలజీని తీసుకొచ్చి మనం గవర్నెన్స్ని పెంచాలి.
హుహు.
అది అది గ్రేట్ అబ్సెషన్ అది. కాకపోతే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. I heard it is going fine. Okay okay ప్రజల దగ్గరికి ఏది తీసుకెళ్ళినా, పాపం చంద్రబాబు గారు ఆ రోజున APSFL అని ఒకటి స్టార్ట్ చేశారు, ఏపీ ఫైబర్ గ్రిడ్.
హుహు. అవును.
అంటే లక్షా ఇరవై ఐదు వేల కుటుంబాల ఇంట్లో టెలిఫోన్ ఉండాలి, ఒక స్మార్ట్ టీవీ ఉండాలి, ఇంటర్నెట్ ఉండాలి. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ సర్వీసెస్ అన్నీ అటు డోర్ స్టెప్లో ఉండాలని అప్పుడు స్టార్ట్ చేశారు.
హ్మ్.
అది ఇప్పుడు చచ్చిపోయింది. సో దాన్ని రివైవ్ చేస్తారా లేదా అనేది ఒక పాయింట్.
అవును.
మొన్న కూడా చూసాం న్యూస్లో, it happened very bad. Chairman and M D పబ్లిక్గా బయటకు వచ్చి they were fighting each other, which is a bad incident అది.
ఓకే.
ఓకే, సో అది ఏం చేస్తున్నారు? ఎందుకంటే that is core. ఈ టెక్నాలజీని ఉపయోగించి సర్వీసెస్ని ఇంటికి తీసుకెళ్లాలంటే ఇంట్లోనే స్మార్ట్ టీవీ ఉంటుంది. స్మార్ట్ టీవీలోనే మీరు అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు వాట్సాప్ తీసుకొచ్చారు, that is fine. But అక్కడ మరి ఇన్వెస్ట్ చేశారు కదా, అప్పుడు దాన్ని ఏం చేస్తారు?
అవును. హ్మ్.
ఈ ప్రగతిని ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఆ రోజుల్లో స్టార్ట్ చేసిన దాన్ని తిరుపతిలో నేను అప్పుడు కొంత హెల్ప్ చేసేవాడిని. నే
అవన్నీ ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ జనరేషనల్‌తో పాటు పోయినియి అనుకోవడమేనేమో అనుకోని.
పోకూడదు, పోతే అది పబ్లిక్ మనీ వేస్ట్ అయినట్టు.
ఓకే.
మీరు ఇన్ని వేల కోట్లు పెట్టి వందల కోట్లు పెట్టినప్పుడు IIDT IIDT అని ఒకటి స్టార్ట్ చేసాం.
హ్మ్.
కాన్సెప్చువల్గా అది నేనే డిజైన్ చేసి ఇచ్చా. జయ చౌదరి గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన అడ్వైజర్గా ఉండేవాడు.
హుహు.
నన్ను హెల్ప్ అడిగితే International Institute of Digital Technologies అని తిరుపతిలో పెట్టినప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కాన్సెప్ట్, డిజైను, బడ్జెట్ అప్రూవల్ కావాల్సిన ఇన్పుట్స్, క్యాబినెట్ అప్రూవల్ కావాల్సిన అంతా చేసాం. అది కాన్సెప్ట్ ఏంటంటే ఆ రోజుల్లోనే, ఇంకా ఇప్పుడు ఏ ఎక్కువ మాట్లాడుతున్నాం, ఆ రోజుల్లోనే మేము artificial intelligence, machine learning, I O T, blockchain, cyber security ఇట్లాంటివి పెట్టి ఐఎస్బి ఎలా అయితే బిజినెస్ సైడ్లో నెంబర్ వన్ అయిందో టెక్ స్కూల్స్లో నెంబర్ వన్ కావాలని పెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది చేయలే.
హ్మ్.
Ameerpet type of training centre అయిపోయింది అది. అంటే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కన్సాలిడేట్ చేయాలి before talking about any great things. Okay, ఇంత ఇన్ the పాస్ట్లో చేసిన అన్ని ఇనిషియేటివ్స్ని తీసుకొచ్చి
ఈ పాయింట్‌ని ఎవరు టచ్ కూడా చేయడం లేదు.
కన్సాలిడేట్ చేయాలి. నువ్వు ఇప్పుడు ఇన్ని కోట్లు ఆ రోజున ఖర్చు పెట్టింది ఎలా వదిలేస్తారు మీరు?
యాహ్! వృధా అయిపోయింది. హ్మ్.
మీరు అబ్సెషన్ ఉండొచ్చు, విజన్ ఉండొచ్చు, ప్యాషన్ ఉండొచ్చు, కానీ దాన్ని కన్సాలిడేట్ చేయటం ఫస్ట్ స్టెప్.
అవును.
కన్సాలిడేట్ చేసిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూషన్ చేయడానికి నీ దగ్గర క్యాపబిలిటీస్ ఉన్నాయా లేవా?
హ్మ్.
ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో డబ్బులు లేవు. Okay, they are all Chandrababu గారి ప్లాన్ ఏంటంటే ట్రిపుల్ పి, ఫోర్ పీస్.
okay.
ఇప్పుడు పి ఇంకో యాడ్ చేశారు, public private partnership plus people.
హ్మ్. హ్మ్.
And అమరావతిలో ల్యాండ్ పూలింగ్ అనేది world's best way of acquiring the land without any issues. అందుకని ఆయన ఏంటంటే పీపుల్ ఇన్వాల్వ్మెంట్ అనేది ప్రతి దానిలోనూ ఉండాలి, రైట్?
హ్మ్.
సో వీళ్ళ వాళ్ళ ఇన్నోవేటివ్ మోడల్ని ఏం చేయాలంటే కన్సాలిడేట్ చేసి స్ట్రాటజీ, ఇన్నోవేషన్, డిజైన్ అంతా చేసిన తర్వాత ఒక ఎగ్జిక్యూటబుల్ ప్లాన్ చేసినప్పుడు ఈ ఫోర్ పీ మోడల్తో దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనేది చేసుకోవాలి. మళ్ళీ దానికి క్యాపబిలిటీస్ ఉండాలి, మనీ ఉండాలి, ఓకే, రిసోర్సెస్ ఉండాలి.
అవును.
ప్రైవేట్ ఎంటిటీస్ అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఆంధ్రప్రదేశ్ మీద. They fear still, ఏమో గవర్నమెంట్లు ఇవాళ వస్తే రేపు పోతాయి, ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఐదు వందల కోట్లు రెండు వందల కోట్లు పెడితే ఇంకో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది?
అయ్యో!
ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఎక్సర్సైజ్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
అంటే it's a long way to go in my view. Okay, it's not just simply giving statements, right?
Okay. Yeah! Yeah!
So ఆ బ్లూ ప్రింట్ని తయారు చేసి ఆ బ్లూ ప్రింట్ తయారు చేయడానికి ఒక మంచి టీం ఉండాలి.
Okay.
It's not just one chief minister or I T minister can do it. Okay, ఆ టీం ఎవరు?
Yeah!
లైక్ తెలంగాణ గవర్నమెంట్లో they have an advisory board, right? They might be doing, but it's not explicitly known.
Yeah! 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 అవును. అవును. అయ్యుండొచ్చు నిజంగానే. సో, ఇప్పుడు స్టేట్స్ వైస్‌గా అయితే మనం మాట్లాడుకున్నాం సార్. ఇప్పుడు నేషనల్ వైడ్‌గా కానీ, ఇంటర్నేషనల్ వైడ్‌గా చూసుకున్నట్లయితే ఎలాన్ మస్క్ నెట్వర్కింగ్ గురించి అసలు ఆయన నెట్వర్కింగ్ ఇక్కడ మన దేశంలో అంత పవర్‌ఫుల్‌గా, అంత సమర్థవంతంగా ఉంటుందనుకుంటున్నారా?
అంటే ఆయన ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడండి? ఇప్పుడు అతను బిలియనీరు నెంబర్ వన్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇలాన్ మస్క్, ఈ ట్రంప్ లాంటి వాళ్ళు ఏంటంటే హ్యుమానిటీ యాంగిల్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. మొత్తం బిజినెస్ సెంటర్.
ఓకే, ఎక్కువగా వాళ్ళు ఏంటంటే ఒక రూత్లెస్ ఎగ్జిక్యూషను, పీపుల్ ఎమోషన్స్తో కానీ ఒక సొసైటీలో మనం చేసే యాక్షన్స్ వల్ల వచ్చే ఇంప్లికేషన్ ఏంటని కానీ అర్థం చేసుకోవటానికి ఇష్టపడే వ్యక్తులను నేను అనుకోవట్లా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఒక ఇరవై లక్షల మంది ఎంప్లాయీస్ని తీసేద్దాం అన్నారు.
హ్మ్.
కానీ తీసేసిన తర్వాత ఏం చేయాలన్న మాట చెప్పకపోతే ఇరవై లక్షలు తీసేస్తామనే స్టేట్మెంట్ ఇచ్చావు డోజ్లో.
హ్మ్.
Okay, department of government efficiency whatever it is, right? So అట్లాగే ఇప్పుడు మిగతా కంట్రీల మీద ఇలాంటి ఇప్పుడు మనకి యాభై వేలు మాత్రమే వాళ్ళు ఇవ్వడానికి ఇష్టం అప్రూవల్ ఇచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, ఇలాంటి శాంక్షన్స్ ప్రతి కంట్రీ మీద పెడుతున్నారు.
హ్మ్.
So Elon Musk is an extraordinary genius, okay, and extraordinary business man, but he is not an extraordinary human being అనేది నా అభిప్రాయం.
హ్మ్.
I may be completely wrong.
హ్మ్.
Okay, but ఈ రోజుల్లో మనం కంట్రీ సర్వైవ్ కావాలంటే ఓన్లీ బిజినెస్ అండ్ మనీ కా ఇంపార్టెంట్ కాదు. Okay, so that is the first point. Second point, నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఇలాన్ మస్క్ రెండు లక్షల జీపీయూస్ని పెట్టి ఒక డేటా సెంటర్ పెట్టాడు. రెండు లక్షల జీపీయూస్.
హ్మ్.
మన ఇండియాలో ఇప్పటికే ఉంది పదివేల జీపీయూస్.
ఒక ఇండివిజువల్ ఒక ఇండివిజువల్ లైక్ ఎలాన్ మస్క్ ఒక రెండు లక్షల జీపీయూని పెట్టి డేటా సెంటర్ పెడితే, మనం ఒక కంట్రీ నూట నలభై కోట్లు ఉన్నవాళ్ళం అన్ని పెట్టకపోయినా, మనకి డీప్ సీక్ నచ్చినా నచ్చకపోయినా, చైనా వాళ్ళు చేసింది నచ్చినా నచ్చకపోయినా, చైనా వాళ్ళు చేస్తున్న ఆప్టిమల్ మోడల్స్ని ఎలా చేయాలి?
ఓకే.
ఇప్పుడు ఈయన సెంట్రల్ మినిస్టర్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, కానీ ఆ స్కేల్లో చేస్తారో లేదో నాకు తెలియదు. మన సొంతంగా ఎల్ఎల్ఎమ్స్ రావాలని చెప్పి ఆయన స్టార్ట్ చేశారు. The journey has begun. So Elon Musk cannot do anything with India. After all, he's an individual and he cannot really dictate terms, you have to do do like this. కొన్ని డిక్టేట్ టర్మ్స్ ఎందుకు చేస్తాడంటే త్రూ ట్రంప్ చేయొచ్చు, తన యొక్క బిజినెస్ పెరగడానికి. ఆయన ఏదో పెద్ద సొసైటీకి సేవ చేసే వ్యక్తి అని నేను అనుకోవట్లేదు, but his inventions and innovations will be useful for the society.
Okay.
Okay, అతను చేసే ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్ సొసైటీకి ఉపయోగపడతాయి ఇండైరెక్ట్గా. ఆ టెక్నాలజీ ఇన్నోవేషన్స్ ఉపయోగపడవచ్చు. Whatever he is doing today, those things I think okay. But so we have to see really, ఎందుకంటే this two combination is creating lot of disturbance in the world అనేది నా అభిప్రాయం. Elon Musk and Trump combination.
Yes sir. Yes sir. So మీరు AI గురించి what is A I and అసలు ఏం చేస్తుంది అన్నది చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు మొబైల్స్ మొబైల్స్ తర్వాత అంటే కీప్యాడ్ మొబైల్స్ ఉన్నాయి కదా, కీప్యాడ్ మొబైల్స్ తర్వాత స్మార్ట్ ఫోన్, స్మార్ట్ ఫోన్లో యాప్స్, యాప్స్ తర్వాత చాట్ జీపీటీ, అలెక్సా, జెమిని ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తున్నాయి, సిరి ఇవన్నీ కూడా. సో దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి సార్? ఏఐ అన్నది ఒక ఏమంటారు చాట్ ఇది అనుకుందాము, Artificial Intelligence మనం ఏం చెప్పినా ప్రాంప్ట్స్ని బేస్ చేసుకొని మనకు ఆన్సర్ ఇస్తుంది. యాప్స్ అనేవి మన ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని వచ్చేవి యాప్స్ అనుకుందాం. కానీ ఇవన్నీ కూడా మనల్ని వింటూ ఉన్నాయి కదా. సో ఈ కంపారిజన్ ఎలా ఉంటుంది అసలు? What are all those things?
అంటే మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఎవల్యూషన్. ఇది మీరు చెప్పింది ఇది కంపేర్ చేయడం కష్టం, ఎందుకంటే మీరు చెప్పిన మొబైల్ ఎవల్యూషన్ ఇప్పటిదాకా వచ్చింది.
Yes, X
okay, అప్పుడున్న అప్పుడు బ్లాక్బెర్రీ ఉంటే ఫేమస్. మేము మేము వాడింది ఫస్ట్ బ్లాక్బెర్రీ.
అవును.
ఓకే, ఆ ఫస్ట్ బ్లాక్బెర్రీ కాదు, నోకియా. పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది రెండు వేలలో ఒక చిన్న టెక్స్ట్ బేస్డ్ నోకియా ఫోన్ ఉంటే అది చాలా స్టేటస్ అనమాట. తర్వాత బ్లాక్బెర్రీకి ఎలివేట్ అయ్యాం. ఓకే, ఆ తర్వాత శాంసంగ్కి వచ్చాం, ఆ తర్వాత ఐఫోన్కి వచ్చాం. ఇట్లా ఎలివేట్ అవుతూ ఉంటాయి. కానీ మీరు అడిగిన ప్రశ్న, let us compare Alexa కానీ, సిరి కానీ, జెమినీ అంటే ఈ గూగుల్ నుంచి వచ్చింది అది, చాట్ జీపీటీ మన ఓపెన్ ఏఐ నుంచి వచ్చింది, డీప్ సీకు చైనా నుంచి వచ్చింది, క్లాడ్ వచ్చింది ఆంథ్రోపిక్ నుంచి వచ్చింది. అంటే there are different tools available today for the people consumption. Okay, వీటికి డిఫరెన్స్ ఏముంటుందంటే మీకు ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మూడు రకాలు ఉంటాయి. Artificial narrow intelligence, artificial general intelligence, artificial super intelligence.
Okay.
Narrow intelligence ఏంటంటే అవి ఒక టాస్క్ని కానీ రెండు మూడు టాస్క్ని ఎఫెక్టివ్గా చేస్తాయి, అంతకంటే బియాండ్ ఉంటే చచ్చిపోతాయి, చెప్పలేవు.
ఓకే. ఇప్పుడు మనం యూజ్ చేసేది నారో ఏఐ.
సిరి కానీ సిరి కానీ ఇట్లాంటివి. ఓకే, సో చాట్ జీపీటీ వాళ్ళు ఏంటంటే నారో ఏఐకి ఈ జనరల్ ఏఐకి మధ్యలో ఉన్నారు.
అవి నేరో ఏఐ అయితే కాదు, ఎందుకంటే వాటి యొక్క ఇంటెలిజెన్స్ పెరిగింది ఇంకా.
ఓ okay.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు వాడు వన్ ట్రిలియన్ పారామీటర్స్తో ట్రైన్ చేశాడు, గుర్తుపెట్టుకోండి. One trillion parameters G P T four and Chat G P T. అంటే పారామీటర్స్ ఎన్ని ఎక్కువైతే దాని ఇంటెలిజెన్స్ అంత ఎక్కువైనట్లు లెక్క. మీరు ఏదైనా ఒకటి ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళి అడిగితే మీరు దాని ఇంటెలిజెన్స్ ఎంత అంటే ఫస్ట్ ఎన్ని పారామీటర్స్ అడగండి. ఓకే, ఎన్ని పారామీటర్స్ అడిగితే దాన్ని బట్టి దాని యొక్క ఇంటెలిజెన్స్ తెలుస్తుంది. సో ఇప్పుడు ఇవేంటంటే చాట్ జీపీటీలు, ఈ క్లాడ్లు, ఇవన్నీ ఇన్ బిట్వీన్ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్కి ఆర్టిఫిషియల్ నారో ఇంటెలిజెన్స్కి మధ్యలో ఉన్నాయి.
Okay.
ఎలెక్సా కూడా నా నా ఒపీనియన్లో it is just narrow A I, that's not a artificial general A I. But Sam Altman is saying A G I, artificial general intelligence రావడానికి just it's a matter of one two three years అంటున్నాడు. కానీ అంటే ఇదేం లేదు, హ్యూమన్ ఇంటెలిజెన్స్ మిమిక్ చేసేస్తుంది. అంటే మోస్ట్ ప్రాబ్లీ అది ఎమోషన్స్ కూడా అర్థం చేసుకుంటుంది. హ్యూమన్ ఇంటెలిజెన్స్ is ఇప్పుడు దీనికి మెషిన్కి మనకి తేడా ఏంటి? It is not emotional, it is it doesn't understand my context completely.
Exactly. It doesn't have any emotions, feelings, nothing.
Correct. అవన్నీ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి. దాన్ని ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఓకే, సో ఇంకా మనం ఈ జెమినల్ కానీ, ఈ క్లాడ్లు కానీ, చాట్ జీపీటీలు కానీ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ లెవెల్కి రాలేదు. బట్ ఆ ట్రాన్సిషన్లో ఉన్నాయి అవి. ఎప్పుడు వస్తాయి, ఐదేళ్లలో వస్తాయా, మూడేళ్ళలో వస్తాయా అనేది టైం will tell.
Okay.
నెక్స్ట్ది ఏంటంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్, అంటే మనిషిని మించిపోయిన ఇంటెలిజెన్స్, దాన్ని సింగులారిటీ అంటాం. అంటే ఇక అది మనిషి కంటే కూడా ఎక్కువగా ఇంటెలిజెంట్ ఉండే మెషిన్స్ ఇంకొక యాభై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళకో రావచ్చు. అప్పుడు హ్యూమన్ డిస్ట్రక్షన్ స్టార్ట్ అవుద్ది.
Oh!
ఎందుకంటే Artificial Intelligence ఎప్పుడైతే మనిషి ఇంటెలిజెన్స్ కంటే ఎక్కువైందో then you become a slave. అంటే దీన్ని అంతటిని ఏమంటారంటే అమ్మా డిజిటల్ కాలనైజేషన్ అంటాం. అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఎలా అయితే ప్రపంచంలో ఉన్న మన మన కంట్రీలో ఈస్ట్ ఇండియా ఇంకో చోట ఎలాగో చేసి ఉంటారు, ప్రపంచం మొత్తాన్ని ఆక్యుపై చేశారు చూడండి. అలాగే సావరిన్ ఏఐ కనుక లేకపోతే ఈ పెద్ద పెద్ద కంపెనీలు అమెరికాలో లేకపోతే యూరోప్లో లేకపోతే చైనాలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చేతుల్లో కంప్యూటింగ్ పవర్ ఉంది, వాళ్ళ చేతుల్లో బ్రెయిన్ అంటే ఆ మోడల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, రైట్? ఈ రెండు వాడుకొని డేటా కూడా మంచి డేటా ఉంది, ఓకే మనం డేటా ఇస్తే చాలు, రైట్? అన్నిటిని వాళ్ళు దీనిలో పెట్టుకున్నప్పుడు వాళ్ళు టర్మ్స్ డిక్టేట్ చేసే లెవెల్కి వచ్చారనుకోండి, ఒక నాలుగు రోజులు ఆపేస్తానంటే మన లైఫే మిజరబుల్ అయిపోయింది. ఇప్పుడు మొబైల్ ఫోన్ లేదంటేనే గజగజ కొట్టుకుంటున్నారు.
<chuckles>
ఒకసారి మనకి వీటన్నిటికీ అలవాటు అయిపోయిన తర్వాత ఒక నాలుగు రోజులు వాడు ఆపేసాడు అనుకో, సంథింగ్ నేను నీకు Access ఇవ్వట్లేదు అంటాడు, అయిపోద్ది కదా.
Yeah! అవును.
అందుకని సావరిన్ ఏఐ చాలా ఇంపార్టెంట్. ఈ రోజున ముందల వీళ్ళు స్టేట్ వైజ్ పాలసీస్ని ఆపి అన్ని స్టేట్స్ సెంట్రల్ గవర్నమెంట్తో కూర్చొని సావరిన్ ఏఐ ఎలా చేయాలి, మనం ఏం కంట్రిబ్యూట్ చేసుకోవాలి, రిపిటేషన్ చేయొద్దు, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయొద్దు, ఇట్లాంటి పాలసీ మోడీ గారు చేస్తే అనవసరమైన డబ్బులు వేస్ట్ కావు. ప్రతి వాళ్ళు ఏంటంటే నా స్టేట్లో నేను చేస్తున్నాను గొప్పతనం చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ Artificial Intelligence టెక్నాలజీ ఇనిషియేటివ్స్ని ఒక మార్కెటింగ్, ఒక బ్రాండింగ్ టూల్స్గా వాడుతున్నారు. కానీ ప్రజలకి సేవ చేయడానికి, స్టేట్ పెరగటానికి ఉపయోగించే స్టేట్ వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా సావరిన్ ఏఐ లెవెల్కి వెళ్ళవచ్చు.